హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీజ ముఖ పద్మజ పద్మబంధో శ్రీ సాధిదేవ గణపూజిత పాదపద్మో వల్లీసనాద మమ దేహి కరావలంబం. కుమారస్వామికి నమస్కారం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వినాయక స్వామికి నమస్కారం. ఇద్దరు అన్నదమ్ములు, అన్నదమ్ముల అనుబంధం. పార్వతీ పరమేశ్వరులు ఒకసారి ఇద్దరికీ పరీక్ష పెట్టారు. ముల్లోకాలు చుట్టూ రండి, ఎవరు ముందు వస్తారో వాళ్ళకి అగ్రపీఠం దక్కుతుందని చెప్పారట. అప్పుడు వెంటనే కుమారస్వామి ఆవేశపరుడు తన నెమలి వాహనం ఎక్కి ముందుగా ముల్లోకాలు చుట్టూ రావడానికి వెళ్ళిపోయాడు. ఆయన ఎక్కడికి వెళ్ళి ఏ తీర్థ స్నానానికి వెళ్ళి తీర్థ స్నానం చేస్తున్నా, ఏ నదిలో స్నానం చేస్తున్నా ముందే వినాయక స్వామి కనిపించేవాట అక్కడ. అన్నగారు, ఏటింత ఫాస్ట్గా వస్తున్నాను నేను నెమలి వాహనం మీద, ఆయన ఎలుకు వాహనం, అయినా ఆయనే వచ్చి ముందు స్నానం చేస్తున్నాడు, సంధ్యావందనం చేస్తున్నాడు, ఇది ఎక్కడ చిత్రమైన విషయం అని ఆశ్చర్యపోయాడు. అలా ముల్లోకాలు చుట్టూ వచ్చాడు. వచ్చి పార్వతీ పరమేశ్వరులు తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి నమస్కారం చేసి, నేనే ముందు వచ్చాను కదా అన్నట్టు అమాయకంగా. అప్పుడు పరమేశ్వరుడు చెప్పాడు, నీ అన్నగారు వినాయకుడే ముందు వచ్చాడు నాయన, ఎలా వచ్చాడో అడుగు అన్నాడు. అంటే అప్పుడు కుమారస్వామి అన్నగారితో, అన్న నువ్వు ఎలా వచ్చావు, నేను నేను ఎక్కడికి వెళ్ళినా నాకు కనిపిస్తూనే ఉన్నావు నువ్వు మూడు లోకాల్లోనూ, అది ఎలా సాధ్యమైంది అన్నాడు. తమ్ముడు, నాన్నగారు ఎవరు అనుకుంటున్నావు? సదాశివుడు. అంటే అన్ని చోట్ల ఉండేవాడు శివుడు, పరమేశ్వరుడు. ఆయన లేని చోటే లేదు. పార్వతీ పరమేశ్వరులు సృష్టి స్థితిలయకారకులు, వాళ్ళు లేని చోటే ఉంటుంది. పైగా వాళ్ళు మన తల్లిదండ్రులు, జన్మనిచ్చిన వాళ్ళు. అందుచేత వారికి మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసి ఇక్కడే ఉన్నాను తమ్ముడు అన్నట్టు. అది వినాయకుని యొక్క కుశాగ్ర బుద్ధి.